Hi viewers, welcome to our channel. Janasena party పైన అది వ్యవహరిస్తున్న తీరు పైన లోక్సత్తా పార్టీ నాయకులు జయప్రకాష్ నారాయణ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి ఆయన ఏ వ్యాఖ్యలు చేశారు, ఏ విధంగా Janasena పార్టీకి సజెషన్స్ అయితే ఇవ్వడం జరిగింది, సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
అంటే సార్, పొత్తు టీడీపీతో పెట్టుకుంటుంది కదా Janasena, దీనిపైన మరి జయప్రకాష్ నారాయణ గారు అయితే తన ఒపీనియన్ తెలియజేశారు.
అవును,
Janasena కరెక్ట్గానే వ్యవహరిస్తుందని అంటున్నారు. మరి మీ ఒపీనియన్ సార్ ఆయన వ్యాఖ్యలపైన?
నేను చాలా సందర్భాల్లో చెప్పానండి. నా ఒపీనియన్ కూడా జేపీ గారు లాంటి ఒపీనియన్. ఎందుకంటే అంటే నా ఒపీనియన్కి ఏకీభవించారు కాబట్టి ఆయన సమర్థిస్తాను కదా ఉద్దేశం. దానికి వివరణ ఏంటని చెప్తాను. Pawan Kalyan గారిని రెండు వేల పద్నాలుగు ముందు పార్టీ పెట్టినప్పుడు పార్టీని పిఆర్పి లాగా వెంటనే ఎన్నికల పోటీ చేసేలాగా అనుకోలే. ఎందుకంటే అన్నయ్య పార్టీ పెట్టారు, అయింది, ఇది కేవలం బలుప వాప అని కూడా ఆయన బేరీజు వేసుకున్నాడు. తక్కువ టైంలో ముఖ్యమంత్రి అయిపోదామనంటే ఎన్టీఆర్ గారు లాంటి వ్యక్తిని కాదు నేను. అండ్ మోరోవర్ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పరిస్థితులు వేరు. అక్కడ కాంగ్రెస్ ఏకఛత్రాధిపత్యంగా నడుస్తున్న రోజుల్లో ప్రజలు కొన్ని రకాల విధానాలకి విసిగిపోయి వెక్స్ అయిపోయి ఆల్టర్నేషన్ కోసం చూస్తున్నప్పుడు ఈ లైట్ కనబడింది, టీడీపీ అనే లైట్. గుద్ది పడేశారు. రెండు వందల ముప్పై పైచీలకి ఎన్నో వచ్చాయట కదా, రెండు వందల తొంభై నాలుగు కానీ. అంటే ఎలాంటి ఫోబియాను చూడండి ఆ టీడీపీ మానియా. కా కానీ ఆ పరిస్థితులు లేవు. పిఆర్పీ వచ్చేసరికి మారిపోయాయి పరిస్థితులు. ఇంకో అభిప్రాయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో పిఆర్పి కానీ పోటీ చేయకపోతే టీడీపీ వచ్చేదేమో, రాజశేఖర రెడ్డి గారు రెండోసారి వచ్చేవారు కాదేమో అని కూడా ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే పి పిఆర్పి వల్లే చాలా ఓట్లు చీలిపోవడం జరిగింది. అది పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు Pawan Kalyan గారు ఇవన్నీ బేరీజు వేసుకొని జాగ్రత్తగా, సరే రెండు వేల పద్నాలుగుకి మన అనుభవం మన ఇది సరిపోదు కాబట్టి చంద్రబాబు నాయుడు రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఇటువంటి అనుభవజ్ఞుడు, దూరదృష్టిగా ఉన్న ఒక విజన్ ఉన్న నేత కావాలి అనుకుని టీడీపీకి సపోర్ట్ చేయడం, అనూహ్యంగా టీడీపీ గెలవడం, దాన్ని అమరావతి క్యాపిటల్ చాలా చాలా కంపెనీలు రావడం అన్నీ చూసాం. అయితే రెండు వేల పంతొమ్మిది వరకు వచ్చేసరికి కొన్ని అభిప్రాయ భేదాలు రావడం, Janasena టీడీపీతో కలిసి పోటీ చేయలేదు.
బట్ అప్పుడు చంద్రబాబు గారు కూడా పిలిచి మాట్లాడి చేయించాల్సింది. బట్ Pawan Kalyan గారు కూడా ఇప్పటికి ఐదేళ్ళు అయిపోయింది కాబట్టి మనం ప్రభుత్వ విధానాల మీద కూడా పోరాడాం కాబట్టి మనం వచ్చేస్తామేమో అనుకుని ఆయన ఇండివిజువల్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు అలా పోటీ చేయడం వల్ల మరలా టీడీపీకి నష్టం జరిగింది. అనూహ్యంగా ఈసారి వైసీపీ వచ్చింది. అంటే అప్పుడు అప్పుడు క్లారిటీ వచ్చింది Pawan Kalyan గారికి. సో ప్రజల అభిమానాన్ని చూరగొన్నాము కానీ ప్రజల యొక్క నమ్మకాన్ని పూర్తి స్థాయిలో చూరగొనలేకపోయామని రియలైజ్ అయ్యాడు. ఆయనే చెప్పాడు ఆ మాటల్లో. సో నేను ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రజలు పూర్తిగా విశ్వసించట్లేదేమో అని అనుకుని లాభం లేదని ఆలోచించాడు. ఈలోగా ఆయనపై అరెస్ట్ అవ్వడం, ఎప్పటి నుంచో ఈ వైసీపీ వాళ్ళు కూడా కలవకూడదనే ఉద్దేశంలో పూర్తి స్థాయిలో రెచ్చగొట్టి రెచ్చగొట్టి వదిలేశారు. ఎలాగా బాబు మీరు పోలవరం డెబ్బై శాతం చేశారు చంద్రబాబు గారు, మీరు ఆ మిగతా ముప్పై శాతం పూర్తి చేయండి, నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు బాబు, బీజేపీతో దెబ్బలాడి స్పెషల్ ప్యాకేజ్ తెప్పించండి, నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు బాబు, ప్రాజెక్టులు ఏం లేవు డెవలప్ చేయండి, నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు. ఇదే ఆన్సర్ వైసీపీ నుంచి. ఇంకొంచెం మాట్లాడితే నువ్వు దత్తపుత్రుడివి, ప్యాకేజీ స్టార్వి, చంద్రబాబు నాయుడు నిన్ను కొనేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే నువ్వు అదే మాట్లాడుతున్నావు అని పూర్తి స్థాయిలో అన్నారు. ఇప్పుడు షర్మిలా గారు కూడా అంటున్నారు. ఈవెన్ షర్మిలా గారు కూడా, కాంగ్రెస్ కూడా చంద్రబాబు చెప్పినట్టు వింటుందంట. చూడండి పెద్ద జోకు, కాంగ్రెస్ కూడా చంద్రబాబు చెప్పినట్టే వింటుందంట. ఎందుకు వింటుందండి? పెద్ద జోక్ కదా ఇది, పక్కన పెట్టండి. సో అట్లాంటి నేపథ్యంలో Pawan Kalyan గారిని ఇలా అనడం, ఆయన ఆహా మళ్ళీ మేమిద్దరం విడిపోటీ చేస్తే వీళ్ళే లబ్ధి పొందుతారు, లబ్ధి పొంది మళ్ళీ రాష్ట్రాన్ని నాశనం చేస్తారు, లాభం లేదు, వీళ్ళతో వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు. అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు ములాఖత్కి, ముందు నుంచి మంతనాలు జరిగాయి. అంతకుముందు వైజాగ్లో ఆయన హౌస్ అరెస్ట్ చేశారు Pawan Kalyan గారు. అప్పుడు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కలిశారు, అప్పుడు మాట్లాడుకున్నారు, ఇది సరైన సమయం అని అప్పుడు ఓపెన్ అయ్యారు కదా. తరువాత ఆయన Pawan Kalyan గారు ముఖ్యమంత్రిగా అవ్వండి, మళ్ళీ రెచ్చగొడుతున్నారు అంటే కలిసిపోయారు, అరే కలవకూడదనే మనం ఇన్ని ప్లాన్లు వేసామే కలిసిపోయారనే బాధతో కొంతమంది మహానుభావులతో లేఖలు రాయించడం, కొంతమంది మహానుభావులతో ప్రెస్ మీట్లు పెట్టించడం వెనక నుంచి చేపిస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. లేకపోతే అంత అనుభవజ్ఞులైన మహానుభావులు ఇట్లాంటి సిల్లీ థింగ్స్ ఎందుకు మాట్లాడతారు? అంతే కదా. ఎందుకు ఆ సిల్లీ థింగ్స్ అన్నానంటే ఓటింగ్ పర్సంటేజ్ ఎంత వచ్చిందో దాని ప్రకారం కదా సీట్లు ఇస్తారు. గత ఎలక్షన్లో ఆరు శాతం వచ్చింది, ఇప్పుడు అది పన్నెండుకో పదిహేనుకో పెరిగే ఛాన్స్ ఉంది. వందకు పదిహేను శాతం అంటే వందకి ఎన్ని సీట్లు? పదిహేను సీట్లు. రెండు వందలకి ముప్పై సీట్లు. బట్ నూట డెబ్బై సీట్లకే ముప్పై సీట్లు ఇస్తామని చెప్పింది కదా టీడీపీ అనుకుంటున్నాం. అది కూడా పూర్తి స్థాయి తెలియదు, సబబే కదా.
లోక్సభ కూడా అంతే కదా, ఇరవై ఐదు సీట్లలో ఇరవై ఐదుకి గాను పదిహేను శాతం ఎంత ఎంత లెక్క వస్తుంది? ఇరవై ఐదులో సగం పన్నెండున్నర అంటే పదమూడు వేసుకుని పదమూడులో సగం
Seven six and half.
Six and half. ఏది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ట్వంటీ ఫిఫ్త్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే సిక్స్. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా ఓటింగ్ లేదు కదా జనసేనకి. ఫిఫ్టీన్ అనుకుంటున్నారు, ఇంకా పెరుగుతుందని అనుకుంటున్నారు, ఫిఫ్టీన్ రాలే. సో అలాంటప్పుడు ఎన్ని ఇవ్వాలి? ఆరులో సగం మూడు సరిపోయిందిగా. మూడు లోక్సభ స్థానాలు ఇవ్వాలనుకుంటున్నారు, సరిపోయిందిగా లెక్క. దాన్ని మహానుభావులు ఎంతో సీనియర్లు లెక్కేయకుండా రెచ్చగొట్టి మళ్ళీ విడగొట్టాలని ప్రయత్నం. ఇదంతా వైసీపీకి అణువుగా పనిచేస్తున్నట్టు అనిపించట్లే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఇచ్చారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. అటువంటి అనుభవజ్ఞుడి సమక్షంలో చేయడం నాకు మంచిదే, నాకు వస్తుంది, నాకు తెలిసి వస్తుంది. నేను ఇంతవరకు ఒక ఎమ్మెల్యేగా కూడా అడుగు పెట్టలే. ఎమ్మెల్యే అడుగుపెట్టి ఒక మంత్రి పదవి తీసుకొని ఎలా జరుగుతుంది, ఏ పోర్ట్ఫోలియోలో ఏముంది అన్నీ చాకచక్యంగా చూసుకొని ఆ అనుభవం నేర్చుకొని అప్పుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది కదా. లేకపోతే ఏమవుద్ది, ఎగిరెగిరి పడినట్టు ఒక్కసారిగా ముఖ్యమంత్రి అయితే ఎట్లా నిర్ణయం తీసుకుంటారు? కొంత అట్లీస్ట్ ఒక లోక్సభ రాజ్యసభ సారీ ఎమ్మెల్యేనో ఏదో ఒకటి చేసి అసెంబ్లీలోకి వెళ్ళి ఏంటి ఆ సమావేశాలు ఏంటి, ప్రోటోకాల్ ఎలాగుంటుంది, ఆ పోర్ట్ఫోలియోలో నిర్వహించేవేంటి, మంత్రి హోదా ఏంటి, మంత్రి సంతకాలు పెట్టే విధానం ఏంటి అన్నీ తెలుసుకుంటే కదా. మొన్న రేవంత్ రెడ్డి గారి మీద కూడా అదే కౌంటర్లు వేశారు. బట్ రేవంత్ రెడ్డి గారు లోక్సభగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, చాలా చూశారు. ఈయన అది చూడలేదు కదా. చూడలేదు కాబట్టి చంద్రబాబు లాంటి అనుభవజ్ఞుడితో వెళ్ళాలనుకుంటున్నాడని వాస్తవం. పొత్తుల విషయంలో కూడా మేరా సాత్ పవన్ హై పవన్ హై అని మోదీ గారు అన్నారు. అక్కడ టీడీ జనసేనకి ఏమీ లేదు తెలంగాణలో, కానీ రేపొద్దున ఆంధ్రాలో పార్టీ వచ్చినప్పుడు మోడీ గారు సెంట్రల్లో ఉంటే ఆ బీజేపీతో సయోధ్య పెట్టుకుంటే మనకు రావాల్సిన వస్తాయని తప్పక సైలెంట్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. అదే తెలివితేటలు, అదే రాజకీయం అంటే. మనకి ఆంధ్రాకి ఏం చేయలేదు అని ఓపెన్ అయిపోయి బరస్ట్ అయిపోతే ఎలా? ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లాగా మోదీ గారు నాకేం ఇవ్వలేదని చెప్పి ఆయన ముఖం చూడకుండా ఆయనకి ఎయిర్పోర్ట్కి వెళ్తే రిసీవ్ చేసుకోకుండా నువ్వు బరస్ట్ అయిపోతే ఏమవుద్ది? ఎట్లాగే అవుతుంది. అందుకు చాకచక్యంగా ఒక ఎనిమిది స్థానాల్లో పోటీ చేశాడు పవన్ కళ్యాణ్. ఏదో నామకి వాస్తే క్యాన్వాసింగ్ చేశాడు, వచ్చాడు. ఈ వివరణంతా జయప్రకాష్ గారు ఇలాగే ఇచ్చారా, ఇలాగే అన్నారా? అదే అభిప్రాయం. నేను ఇది ఎప్పుడో చెప్పాను. నేను ఇక్కడ తెలంగాణలో జనసేనకి ఏముంది తెలుసు, తెలంగాణ జనసేనకి ఏం లేదని తెలుసు. ఊరికే బీజేపీ మాటకి అడ్డు చెప్పకుండా వాళ్ళతో మిత్రత్వంతో కళా కంటిన్యూ చేస్తే రేపొద్దున ఆంధ్ర గవర్నమెంట్ టీడీపీ Janasena కూటమి వస్తే మనకు కావాల్సిన విధంగా చంద్రబాబుకి మోడీకి మధ్యలో పవన్ కళ్యాణ్ నిలబడి అవన్నీ తెప్పించుకునే ప్లాన్లో భాగంగా నిలబడ్డారు. మరి అందుకే కదా అమిత్ షా గారిని అటు చంద్రబాబు గారు కలవడానికి వెళ్ళినప్పుడు ఈయన కూడా ఎందుకు పిలిచారు? ఈ సయోధ్యలో భాగంగానే.
అది కదా రాజకీయం. అందుకే చెప్పాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఆయన అనుభవంలో దగ్గరుండి చూస్తాను, నేర్చుకుంటాను. రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటాను, ఇరవై తొమ్మిదికి Janasena అవుతాడేమో, అప్పుడే ప్రత్యామ్నాయం పార్టీ ఒక పవన్ కళ్యాణ్ అవుతాడేమో, ముఖ్యమంత్రి అభ్యర్థిగా తయారవుతారేమో, ఎవరు చెప్పగలరు? అది కదా రాజకీయం. ఇగో ఏ అనుభవం లేకుండా వస్తే ఇప్పుడు తగలడినట్టే తగలడుతుంది. రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఏళ్ళు పీసీసీ చీఫ్, ముప్పై ఏళ్ళ అనుభవం తర్వాత పీసీ చీఫ్ తర్వాత కదా ముఖ్యమంత్రి అయ్యాడు. ఎట్లాంటి సంస్కరణలు చేశాడు ఇప్పటికీ చెప్పుకుంటున్నామా? కాబట్టి పవన్ కళ్యాణ్ చేసే ఇది పద్ధతిగానే ఉంది. చాలామంది విమర్శిస్తారు, ఆడు వేస్ట్, ఆడు సపోర్ట్ లేదు. మరి సపోర్ట్ మరి ఆడు గెలిపించండి, మీరు ఎందుకు గెలిపించలేకపోయారు? ఏ వీడు సరి స్టాండ్ సరిగ్గా ఉండడురా, వీడు ఒకసారి టీడీపీ అంటాడు, ఒకసారి ఇండివిజువల్ అంటాడంటే అంటాడు. ఆ స్థానంలో ఉండి నిలబడుతుంది. నువ్వు గెలిపించలేకపోయావు. మరి ఎంతమంది ఫ్యాన్స్ కదా, అతనికి ఉన్న ఫ్యాన్ బేస్ ఎవరికి లేదు కదా, ఎందుకు గెలిపించలేకపోయారు? ఆ ఫ్యాన్స్ అందరు తల్లిదండ్రులకు ఎందుకు చెప్పలేకపోయారు? అరే మీరు మా మా ఫ్యాన్ పవన్ కళ్యాణ్కి వేస్తేనే మేము ఇంట్లో మేము ఉంటాం, లేకపోతే ఉండమని ఎందుకు చెప్పలేకపోయారు? ఒక్కలేని చెప్పారా? ఆయన అదే చెప్పాడు.